బీమారు రాష్ట్రాల కోసం దేశాన్ని విభజించి పాలిస్తారా అని ఎనగొండ నాగరాజు నాయుడు గారు చాలా క్లియర్గా how the బీమారు states are taking the wealth from other states అని చెప్పేసి. జూన్లో అడవుల గురించి పద్మనాభరెడ్డి గారు చాలా అడవులను ఎలా కాపాడుకోవాలి అనే విషయాన్ని రాశారు. అయితే ఆ తర్వాత సయ్యద్ రఫీ గారు న్యూస్ లెటర్ ద్వారా కొన్ని ఫిల్మ్ అవార్డ్స్ వచ్చిన దాని విషయంలో చాలా క్రిటికల్గా మూడు ఆర్టికల్స్ పబ్లిష్ అయ్యాయి. ఒకటేమో ఆయన రాసింది, ఇంకోటేమో వేరే దగ్గర పబ్లిష్ అయింది కూడా మనం తీసుకున్నాం. అయితే దాన్ని చాలా క్రిటికల్గా చాలా డీటెయిల్గా ఆయన ఇచ్చారు. ఇంకోటి కులగణన సమసమాజం కోసమేనా అని నాగరాజ నాయుడు గారు మళ్ళీ రాశారు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర ఎంతో కీలకం, బాధ్యతాయుతమైనది అని మన FORUM FOR GOOD GOVERNANCE నుంచి వచ్చింది. ఈ తర్వాత జూలై నుంచి మనం కొంచెం ఆర్టికల్స్ నెంబర్ పెంచాం, ఎందుకంటే there were good number of articles received. జూలైలో దాదాపు ఎనిమిది ఆర్టికల్స్ వచ్చాయి మన దాంట్లో. మంచి అంటే దీంతో ఆథర్స్ నుంచి మంచి స్పందన ఉంటుంది అని మాకు అనిపించింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు కలిగిన మేలు ఏమిటి, అసలు ఏం జరిగింది, మేలు ఏమన్నా జరిగిందా అని ఒక చాలా అనలిటికల్ ఆర్టికల్ పద్మావతి రెడ్డి గారు ఫోకస్ రాశారు. పాలకుల తీరు మారాలి అని శ్రీనివాసరెడ్డి గారు. ఆ తర్వాత ఫార్మర్స్ ఫ్రౌన్ సోలే స్టేట్ సోలేస్ అని సుబ్బలక్ష్మి గారితో కలిసి వివేక్ గారు ఫార్మర్స్ ప్రాబ్లమ్స్ని చాలా హైలైట్ చేసి తీసుకొచ్చారు. Combating corruption for good governance sustainable development అని చెప్పి ఒక న్యూ మెంబర్గా జాయిన్ అయిన డాక్టర్ ఎం ధనుంజయ్ నాయక్ గారు ఒక article root corruption can be combated అనే విషయం రాసుకొచ్చారు. సొంత రాష్ట్రాలకు హైకోర్టు న్యాయమూర్తుల తిరుగు బదిలీ గురించి తడకమళ్ళ మురళీధర్ గారు, ఒక రిటైర్డ్ జడ్జి గారు రాశారు. ఈ ఇది ఒక ఇష్యూ అయింది. యాక్చువల్ న్యాయమూర్తుల బదిలీ గురించి చాలా పెద్ద ఇష్యూ అయింది, దాన్ని రాశారు. తర్వాత శ్రీశైలం ఎడమగట్టు కాలువ టనెల్పై ప్రభుత్వ నిర్లక్ష్యం, మనకు తెలుసు, ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు, చాలా ఘోరమైన ఇది జరిగింది. అయినా కూడా మరి ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుంది, నిర్లక్ష్యమే తప్ప ఏం కనిపించట్లేదు. అగ్రికల్చర్ ఇన్ ఇండియా అని విజయకుమార్ రెడ్డి గారు చాలా చక్కటి వ్యాసం, డాక్టర్ సి విజయకుమార్ రెడ్డి గారు అగ్రికల్చర్ ఇన్ ఇండియా గురించి అనలిటికల్గా రాశారు. Awards without honour, Gaddar's legacy betrayed అనే విషయాన్ని సయ్యద్ రఫీ గారు మళ్ళీ రాశారు. ఇక లేటెస్ట్ ఆగస్ట్ ఇష్యూలో అవినీతి బ్రహ్మరాక్షసి అని శ్యాంప్రసాద్ గారు రాసుకొచ్చారు. ప్రభుత్వ ఆశీస్సులతోనే కల్తీ కళ్ళు దందా, పద్మారెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, దీనికి చాలా పెద్ద ఇష్యూ, ప్రభుత్వ ఆశీస్సులతో జరుగుతుందని చెప్పి మనం రాసాం. ఏవి ఉచితాలు ఏవి అనుచితాలు అని ఫార్మర్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా ఉన్న మంగారి రాజేందర్ గారు, డాక్టర్ మంగారి రాజేందర్ గారు అనుచితాలు ఉచితాల గురించి రాసుకొచ్చారు. నిజాయితీతో సాగే ఉద్యోగ జీవితం, కార్యాలయ వాతావరణంలో సవాళ్లు, ఇది How employees are feeling inconveniences in the office environment అనే విషయాన్ని చేశాం. మళ్ళీ ఈలోగా కోర్టు ఆదేశాలు వచ్చాయి మన సినిమా ఆ, అవార్డుల మీద, దాని గురించి సయ్యద్ రఫీ గారు కూడా రాసుకొచ్చారు. అంటే మీకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, చాలా వెరైటీ ఆఫ్ ఇష్యూస్ని ఇవాళ మాట్లాడినవి కాకుండా వెరైటీ ఆఫ్ ఇష్యూస్ నుంచి మనం హైలైట్ చేశాము. కాకపోతే మన సభ్యుల నుంచి మంచి స్పందన ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. That's what we are looking for.